హలో. రామాయణం గురించి చాలా మందికి తెలియదు. రాముల వారి గురించి సీతమ్మ వారు ఏమవుతుందని పిల్లల్ని చదువుకునే పిల్లలు అడిగితే వాళ్ళు ఏం చెప్పలేరు. అలాగే భారతం గురించి చెప్పలేరు, భాగవతం గురించి చెప్పలేరు, మన సంస్కృతి సాంప్రదాయాలు చెప్పలేరు. ఒక గుళ్ళోకి వెళ్ళి మీ గోత్రం ఏంటంటే చెప్పలేరు. అటువంటి పరిస్థితులు మనం ఎందుకు తెచ్చుకున్నామంటే ఇంగ్లీష్ మీడియంలో పిల్లల్ని చదివించుకుంటూ మమ్మీ డాడీ సంస్కృతిలో మనం బతుకుతున్నాం. అమ్మ అని పిలిపించుకోవడానికి అందరికీ కూడా నామోషి వేళ. అమ్మ అంటే కోపం వచ్చేస్తుంది అందరికీ కూడా, మామ్ లేకపోతే మమ్మీ. మమ్మీ అని కూడా పూర్తిగా అంటే వాడు మామ్ అంటాడు, అది ఏమిటో అర్థం కాదు. అంచేత అమ్మ అనేటటువంటి పిలుపులో ఉన్నటువంటి కమ్మదనం, అమ్మ అంటే కన్న తల్లి పలుకుతుంది, ఇక్కడ పడుకున్నటువంటి దుర్గమ్మ పలుకుతుంది, మరి ఈ దుర్గమ్మని పుట్టించినటువంటి ఆదిపరాశక్తి అమ్మవారు పలుకుతుంది. అమ్మ అనేటటువంటి పిలుపులో అంత కమ్మదనం ఉంది. ఇక మమ్మీ అనేటటువంటి పిలుపు చాలా దుర్మార్గమైన పిలుపు. ఎందుకు మీరు పిలిపించుకోవాలని తహతహలాడిపోతున్నారో నాకు అర్థం కాదు. ఇతర దేశాల్లో, యూరోపియన్ దేశాల్లో చనిపోయినటువంటి వాళ్ళు బతికొస్తారని చెప్పి చనిపోయినటువంటి శరీరాలు ఖననం చేయకుండా, దహనం చేయకుండా గంధపు గుడ్డలు చుట్టి, రసాయనాలు చుట్టి వాళ్ళు ఎప్పటికైనా తిరిగి వస్తారని చెప్పి ఒక శవపేటికలో అద్దాల పెట్టెలో పెట్టి ఇంట్లో దాచుకుంటారు. వాటిని మమ్మీలు అంటారు. వాటితో మనం పిలిపించుకోవాలనుకుంటున్నా దురదేమిటో సరదా ఏమిటో మనకు అర్థం కాదు. ఇకపోతే డాడీ అంటే గాడిద అని అర్థం ఒక భాషలో. ఏం చేతంటే దీనికి అర్థం ఉంది. ఎందుచేత వీడు పుట్టినదాకా అయితే ఉద్యోగం వచ్చే వరకు 25 ఏళ్ళకో 30 ఏళ్ళకో ఉద్యోగం వచ్చేదాకా వీడికి పాకెట్ మనీ అది ఇస్తూ తండ్రే పోషించాలి, వీడి బరువు అంతా కూడా తండ్రే మోయాలి. కాబట్టి మరి డాడీని గాడిద అనడంలో అర్థం ఉంది. గాడిద బరువు అంతా కూడా ఈయనే మోయాలి. ఒకవేళ ఉద్యోగం రాకపోతే కూడా వీరే మోయాలి. అంచేత దానికి ఒక అర్థం ఉంది తప్ప మమ్మీ అని పిలిపించుకోవడానికి ఎవరు కూడా అత్యుత్సాహం ప్రయత్నం చేయకండి. చక్కగా కమ్మగా అమ్మ అని పిలిపించుకోండి.